భూమి అయితే గగన్‌కి చాలాసార్లు ఫోన్ చేస్తది. కానీ గగన్ భూమి కాల్ లిఫ్ట్ చేయడం ఇష్టం లేక లిఫ్ట్ చేయడనమాట. ఇంకా భూమి ఒక్కతే శారదనైతే ఇంకా ఆటోలో కూర్చోబెట్టుకొని హాస్పిటల్‌కి అయితే తీసుకెళ్ళిద్దనమాట. ఇంకా గగన్ ఇంటికి వస్తాడనమాట. ఇంట్లో సామాన్లన్నీ చిందరబందరగా ఉండడం చూసి ఇంకా అమ్మ అమ్మ అని అరుస్తుంటాడనమాట. ఇంకా కిచెన్‌లో ఉందేమోనని వాళ్ళమ్మ కిచెన్‌లోకి వెళ్ళి చూస్తాడు. అక్కడ వెజిటేబుల్స్ అన్నీ కింద పడిపోయి ఉంటాయన్నమాట. ఇంకా గగన్‌కి డౌట్ వస్తుందన్నమాట, ఇంట్లో ఏదో జరిగిందని. పైకెళ్ళి చూస్తాడు, పైన శారద ఉండదనమాట. మళ్ళీ కిందకు వస్తాడనమాట. కిందంతా చూస్తూ ఉంటే ఒక చోట అయితే ఇంకా బ్లడ్ కనిపిస్తుంది అనమాట. ఇంకా బ్లడ్ చూసేసి గగన్ షాక్ అవుతాడనమాట. ఇంకా కింద కుప్పకూలిపోతాడనమాట. అసలు ఇంకా గగన్‌కి వాళ్ళ అమ్మ అంటే ఎంత ఇష్టమో, ఎంత ఎమోషనల్ అయిపోయాడనమాట. వాళ్ళ అమ్మకి ఏదో అయిపోయిందనేసి ఇంకా ఇంకా అంత తట్టుకోలేకపోతాడనమాట. ఇంకా నెక్స్ట్ వెంటనే భూమికి ఫోన్ చేస్తాడనమాట. బావా అత్తయ్యని ఎవరో ముసుగు వేసుకున్న వ్యక్తి వచ్చి షూట్ చేశాడు బావా, నేను పట్టుకోపోతే పారిపోయాడు బావా అనేసి భూమి ఏడుస్తూ చెప్పిద్దనమాట. ఇంకంతే గగన్ షాక్ అవుతాడు, నోట్లో మాట రాదనమాట. అప్పుడే పూర్ణిమ శివ కూడా ఇంకా కాలేజ్ నుంచి ఇంటికి వస్తారనమాట. ఏమైందన్నయ్య ఫోన్ ఇటు ఇవ్వన్నయ్య అనేసి పూర్ణిమ ఫోన్ తీసుకొని భూమితో మాట్లాడిద్దనమాట. ఇంకా పూరి మీ అమ్మని ఎవరో షూట్ చేశారు, గబక్కిన హాస్పిటల్కి వచ్చేయండి అని భూమి చెప్పేసి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా గగను పూర్ణిమ శివ హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా హాస్పిటల్లో అయితే ఇంకా మన శారదకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. డాక్టర్ మా అమ్మకి ఎలా ఉందనేసి గగన్ అడుగుతూ ఉంటాడనమాట. మీ అమ్మకైతే ఇంకా ఒక బోన్ కూడా విరిగింది, ఇంకా గుండెకి దగ్గరగా అయితే బుల్లెట్ వెళ్ళింది, కొద్దిగా కష్టమే అనేసి ఇంకా డాక్టర్ చెప్తాడనమాట. అంతే ఇంకా మన గగన్ అయితే ఎంత ఫీల్ అయిపోయి ఇంకా బాధపడి ఏడుస్తూ ఉంటాడో. ఇంకా ఇంకో పక్క అయితే ఇంట్లో అయితే మన చెర్రీ అయితే పడుకొని ఉంటాడనమాట. ఇంకా చెర్రీ పైన అయితే నక్షత్ర తేలైతే విసిరేస్తదనమాట. ఆ తేలైతే చెర్రీ మొహం పైన వెళ్తూ ఉంటుంది. ఏంటి నక్షత్ర కిందంతా గొడవపడి ఇప్పుడు వచ్చి ఇంకా నా మీద చేతులేసి సరసాలాడుతున్నావా, నేను నిగ్రహంగా ఉన్నాను, నేను అస్సలు నీకు లొంగను అనేసి చెర్రీ అంటుంటాడనమాట. అయినా ఆ తేలంతా మొహం మీద పాకుతూ ఉంటుంది. ఇదేంటబ్బా అని చెప్పేసి చెర్రీ చూస్తాడనమాట. అదేంటి నక్షత్ర అక్కడుంటే నా మొహం పైన ఎవరు ఎవరు అసలు తిరుగుతుంది అనేసి ఇంక ఇట్లా చూస్తే తేలనమాట. ఆ తేలుని తీసి ఇసిరేస్తాడనమాట. ఏంటి నక్షత్ర ఇది అనేసి చెర్రీ అంటాడనమాట. నిన్ను చంపాలనరా, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నిన్ను చంపాలని ఇంత ప్లాన్ చేశాను అనేసి నక్షత్ర అనిద్దనమాట. ఇప్పుడే నీ గురించి ఇంట్లో అందరికీ చెప్పి తేల్చేస్తాను పదా అనేసి చెర్రీ అంటాడనమాట. నువ్వు ఇంట్లో అందరినీ పిలిచి పంచాయతీ పెడితే ఇంకా ఆన్లైన్లో అయితే తేళ్ళు పాముల్ని ఆర్డర్ పెట్టి నిన్ను చంపేస్తానురా, ఇంట్లో అంతా తేళ్ళు పెడతానురా అనేసి నక్షత్ర బెదిరిస్తనమాట. అయ్యో దేవుడా నాకేంటి ఇలాంటి పెళ్ళాం దొరికింది అనుకుంటూ చెర్రీ ఇంకా గమ్ముగా మంచం మీద పడుకుంటాడనమాట. ఇంకో పక్క అపూర్వ అయితే ఇంకా కారులో అయితే బజార్లోకి వచ్చేసి ఇంకా బయటకు వచ్చేసి ఇంకా మా రత్నంతో అలాగే ఇంకో వ్యక్తితో మాట్లాడుతూ ఉంటదనమాట. అసలు ఏంటి ఆ కెమెరా దొరికిందా అనేసి అపూర్వ అడుగుతూ ఉంటదనమాట. దొరకలేదు మేడం, నేనైతే ఆవిడని అడిగితే నాకు కెమెరా ఇవ్వలేదు, నేను షూట్ చేసేసాను, అప్పుడు ఆ కెమెరా వెళ్ళి ఎక్కడో పడిపోయింది, ఆ కెమెరా కోసం వెతుకుతూ ఉంటే ఎవరో ఒక అమ్మాయి వచ్చి నా తల మీద కొట్టింది, అంతే నేను పారిపోయి వచ్చేసాను మేడం అనేసి ఇంకా అతను చెప్తా ఉంటాడనమాట. రత్నం ఇంకా నువ్వు మీరిద్దరు అయితే ఎక్కడికన్నా అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోండి, కొన్ని రోజులు దొరకద్దు అనేసి ఇంకా అపూర్వ చెప్పిద్దనమాట. ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఆ కెమెరా ఏమన్నా శారద చూసిందో, గగన్ చేతికెళ్ళిందో, భూమి చేతికెళ్ళిందో నా పని అంతే అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఇంకా మన గోరింటాకైతే తాపీగా అయితే ఇంకా కారు డిక్కీలో నుంచి దిగిద్దనమాట. నువ్వెప్పుడు వచ్చావు పిన్ని అనేసి అపూర్వ అనిద్దనమాట. నువ్వు నాకు తెలియకుండా ఏదో చేస్తున్నావని నేనే చాటుగా డిక్కీలో దాక్కొని వచ్చానమ్మా, అంతా విన్నాను, ఇంకా నీ పని గోవిందా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే ఫోన్ చేస్తానమాట. ఇంకా హలో పూలదండలు, డబ్బులు, బండి అన్నీ రెడీ చేయండి, ఇక్కడైతే ఒకరు వచ్చేస్తారు అనేసి ఇంకా గోరింటాకు కామెడీ చేస్తానమాట. పిన్ని చాలు ఆపు అనేసి ఇంకా అపూర్వ అనిద్దనమాట. ఇంకైతే భలే కామెడీగా ఉంటుంది అపూర్వది గోరింటాకుది అయితే. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం.